ఈరోజు మనం మన జీవితంలో మనం బాగా అలవాటు చేసుకోవాల్సిన ఒక గుణాన్ని గురించి నేర్చుకుందాం. అదేంటంటే, ఎంత ఎదిగినా కూడా ఒదిగే ఉండే లక్షణం. బహుశా ఈ లక్షణం అనేది ప్రస్తుతం ఉన్న కుర్రాళ్ళకి కానీ, ఈ ఉరుకులు పరుగుల జీవితంలో పరుగులు పెడుతున్న వారికి కానీ అంతగా నచ్చకపోవచ్చేమో. ఎందుకంటే చాలామంది జనాలు ఎక్కడ చూసినా గర్వంతో, అహంకారంతో, పొగరుతోనే ఉంటున్నారు. ఒదిగి ఉండే లక్షణం చాలా కొద్దిమంది దగ్గరే కనిపిస్తుంది. ఈ లక్షణాన్ని ఒక ఉదాహరణతో నేర్చుకుందాం. విరాట్ కోహ్లీ గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆయన ఒక మధ్యతరగతి కుటుంబం నుంచే వచ్చాడు. చిన్న వయసులోనే తన తండ్రిని కోల్పోయాడు. తనకి క్రికెట్ మీద ఉన్న ప్యాషన్తో, ఆ పట్టుదలతో, ఆ ఇష్టంతో అంచెలంచెలుగా తన గేమ్ని డెవలప్ చేసుకుంటూ వచ్చాడు. తన కెరీర్ స్టార్టింగ్లో ఎన్నో కష్టాలు పడినా కానీ ఆ గేమ్ని డెవలప్ చేసుకుంటూ ముందుకు ఎదిగాడు. ఆ కష్టంతో, ఆ పట్టుదలతో, ఆ ప్యాషన్తో తన గేమ్ని ఒక నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాడు. ఒకానొక స్టేజ్లో ఇండియా చేజింగ్ చేయాలంటే ఖచ్చితంగా కోహ్లీ ఉండాలి అనే పేరును సంపాదించుకున్నాడు. ఇండియాకి ఒక చేజ్ మాస్టర్ అయ్యాడు. తన కెరీర్ అంత హైయెస్ట్గా ఉన్న స్టేజ్లో తను పొగరుతోనూ అహంకారంతోనూ బిహేవ్ చేయలేదు. తనని జనం నెత్తిన పెట్టుకున్నారు అని గర్వంతో బిహేవ్ చేయలేదు. మేబీ గ్రౌండ్లో అగ్రెసివ్గా ఉండొచ్చేమో, కానీ తన గేమ్ని ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయలేదు. గ్రౌండ్లో అగ్రెసివ్గా ఉండటం వేరు, తన గేమ్లో అగ్రెసివ్గా ఉండటం వేరు. తన గేమ్లో ఉన్న పట్టుని ఎప్పుడూ కోల్పోలేదు. తనని జనం నెత్తిన పెట్టుకున్నారు, తనకింత క్రేజ్ ఉంది అని చెప్పి ఎప్పుడు కూడా ఆ క్రేజ్ని తలకెక్కించుకోలేదు. నన్ను ఇంతమంది జనం అభిమానిస్తున్నారు కదా అని చెప్పి తలపొగరుతో బిహేవ్ చేయలేదు. ఆ గేమ్ని మరింతగా డెవలప్ చేసుకుని ఎన్నెన్నో మ్యాచ్ విన్నింగ్ గేమ్స్ ఆడాడు, ఎన్నెన్నో మైల్ స్టోన్స్ని దాటాడు.
ఒకవేళ కోహ్లీకి ఆ క్రేజ్ వచ్చినప్పుడు ఆ మిడిల్ స్టేజ్లో, ఆ కెరీర్ యొక్క మిడిల్ స్టేజ్లో ఆ క్రేజ్ అంతగా ఉన్నప్పుడు గర్వం, పొగరు, అహంకారంతో ఉండి ఉంటే తన గేమ్ మీద పట్టుని కోల్పోయేవాడు. ఖచ్చితంగా తన కెరీరు పతనమైపోయేది. ఆ కెరీర్ మిడిల్ స్టేజ్లో ఆ గర్వము, ఆ పొగరు, అహంకారం లేదు కాబట్టే తన కెరీర్ని ఈ స్టేజ్కి ఈరోజు తీసుకొచ్చాడు. అందుకే కోహ్లీ గురించి ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాం. మనం కూడా మన జీవితంలో ఎంత ఎదిగినా కూడా ఒదిగే ఉండాలి. మనం చేస్తున్న పని మీద ధ్యాస పెట్టుకుంటూ పోవాలే తప్ప నాకింత క్రేజ్ ఉంది, నాకింత డబ్బులున్నాయి అని చెప్పి గర్వము, పొగరుతో బిహేవ్ చేయకూడదు. డైలీ లైఫ్లో మాట్లాడుకోవాలంటే సపోజ్ నువ్వు ఒక రెస్టారెంట్ పెట్టావు అనుకుందాం. స్టార్టింగ్లో చాలా కష్టపడి ఆ రెస్టారెంట్కి ఒక మంచి పేరు తీసుకొచ్చావని అనుకుందాం. కస్టమర్లు ఎక్కువగా రావడం మొదలు పెట్టారు అని చెప్పి అనుకుందాం. కస్టమర్లు ఎక్కువ వచ్చిన తర్వాత నీకు గర్వము, అహంకారము, పొగరు అనేది రాకూడదు. నేను ఏం పెట్టినా, ఎలాంటి క్వాలిటీ ఫుడ్ పెట్టినా జనం వచ్చేస్తారులే అని చెప్పి నువ్వు పొగరుగా అనుకోకూడదు. ఒకవేళ నువ్వు పొగరుగా బిహేవ్ చేసి ఎలాంటి క్వాలిటీ ఫుడ్ పెట్టినా నా రెస్టారెంట్కి జనం వచ్చేస్తారులే నువ్వు అనుకున్నట్లయితే ఖచ్చితంగా నీ రెస్టారెంటు నిలబడదు. జనానికి ఆ లో క్వాలిటీ ఫుడ్ పెడుతున్నామనే సంగతి తెలిసిపోతుంది. నీ రెస్టారెంట్ యొక్క విలువ తగ్గిపోద్ది. అలానే మనం కూడా మన జీవితంలో డబ్బులు వచ్చాయనో, లేదా నీ వ్యాపారం బాగుందనో, లేదా నీ కెరీర్ చాలా బాగుందనో మనం గర్వంగా, అహంకారంగా బిహేవ్ చేయకూడదు. నీ కెరీర్ ఎంత బాగున్నా, నీ వ్యాపారం ఎంత బాగున్నా కూడా, నీకు ప్రతిరోజు ఎంత డబ్బులు వస్తున్నా కూడా నువ్వు ఒదిగే ఉండాలి. ప్రతినిత్యం నేర్చుకుంటూనే ఉండాలి. ప్రతిరోజు ఏదో ఒక కొత్త విషయం తెలుసుకుంటూనే ఉండాలి. నాకే అంతా తెలుసు, నాకే అన్నీ వచ్చు, నాకే అన్నీ తెలుసు అనే అహంకారంలో, తలపొగరులో మనం ఉండకూడదు. ఎప్పుడైతే మనం అహంకారంతో, తలపొగరుతో బిహేవ్ చేస్తామో ఖచ్చితంగా మనం ఏ ఫీల్డ్లో అయితే ఉన్నామో ఆ ఫీల్డ్లో మనం పతనం చూస్తాం.
ఎప్పుడు కూడా మన మనసు ఒదిగి ఉండాలి. ఈరోజు సినీ ఫీల్డ్లో కానీ, మ్యూజికల్ ఇండస్ట్రీలో కానీ, స్పోర్ట్స్ ఫీల్డ్లో కానీ ఉన్నతమైన స్థానంలో ఉన్నవారు ఎవరు కూడా తలపొగరుతో బిహేవ్ చేయరు. అది మీరు ఎప్పుడైనా గమనించారో లేదో చూడండి. అది బిజినెస్ రంగం కావచ్చు, రాజకీయ రంగం కావచ్చు, లేదా సినీ రంగం కావచ్చు, అంత ఉన్నతమైన స్థానంలో ఉన్నవారు ఎప్పుడు కూడా ఒదిగే ఉంటారు. వారు ఒదిగి ఉన్నారు కాబట్టే ఈరోజు ఆ స్థాయిలో ఉన్నారు. గర్వము, పొగరు, అహంకారం చూపించి ఉంటే వారు ఎక్కడో మధ్య స్థాయిలోనే ఆగిపోయి ఉండేవారేమో. ఏ రంగంలో ఉన్నామనేది ముఖ్యం కాదు. మనం ఎటువంటి రంగంలో ఉన్నా కానీ నిత్యం మనం నేర్చుకుంటూ ఉండాలి, నిత్యం మనం ముందుకెళ్తూ ఉండాలి. ఒక స్థాయికి వచ్చిన తర్వాత దానిని నిలబెట్టుకోగలగాలి. పొగరుతో, అహంకారంతో దానిని మనం పతనం చేయకూడదు. సో ప్రపంచం చాలా వేగంగా వెళ్ళిపోతుంది. ఇలాంటి నీతులు ఫాలో అయితే మనం సక్సెస్ అవ్వలేమని చెప్పి నమ్మేవారు కూడా చాలామందే ఉన్నారు. కానీ ప్రపంచం వేగంగా వెళ్ళినా, ఈ ఉరుకుల పరుగుల జీవితంలో అందరూ పరిగెట్టినా కానీ మనం కొన్ని విలువలైతే పాటించాలి. ఆ విలువల్లో చాలా ముఖ్యమైన విలువ ఇది కూడా ఒకటి. ఎంత ఎదిగినా కూడా మనం ఒదిగే ఉండటం నేర్చుకుందాం.